హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గృహప్రవేశం వంట అయితే వచ్చింది. పొద్దున్నే ఐదింటికల్లా లెగిసి నేను అంజిబాబా కలిపి బయలుదేరి వెళ్ళాం. కస్టమర్తో పాటుగా నేను కూడా వెళ్ళి మటన్ అయితే కొట్టించుకొచ్చాం. వచ్చిన వెంటనే సరుకులైతే సర్దేసి కూరగాయలు అయితే కట్ చేస్తానికి రెడీ అయిపోయాం. కటింగ్లో కస్టమర్ చుట్టాలు కూడా వచ్చి హెల్ప్ చేశారు. నేనైతే కనుక ఒక పక్కన రసం పెట్టి ఇంకో పక్కన అయితే చక్కెర పొంగల్ అయితే రెడీ చేస్తున్నాను. అందరూ వచ్చి టిఫిన్ ఏంటి అని అడిగితే ఫాస్ట్గా జీడిపప్పుతో టమాటా బాత్ అయితే చేశా. నాకైతే కనుక వంట మధ్యలో టీ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. అది తాగేసి మటన్ కర్రీ అయితే కనుక రెడీ చేశా. బిర్యానీ అయితే చూసారా ఎలా అయితే ఉడుకుతుందో. మీరు చేసుకునేటప్పుడు కూడా ఎలా ఉడికి ఎలా తయారైతే కనుక చాలా బాగుంటుంది. బాగా ఏగిన చికెన్కి సాసులు ఎక్కించి మసాలాలు కలిపి దింపేశా. మీరు మాత్రం ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఈరోజు మేం చేసిన ఐటమ్స్ ఇవి: బాస్మతి బియ్యంతో చేసిన చక్కెర పొంగలి, raita, chicken fry, veg biryani, తలకాయ మాంసం, మటన్ కర్రీ, రసం, బోటీ గోంగూర, రైసు, పెరుగు. తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగుందని మెచ్చుకున్నారు.